హలో అండి, welcome back to our YouTube channel Kalpana the vlogger. ఈరోజు వీడియోలో లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైన 5 రకాల నైవేద్యాలు మంచి టేస్టీగా, క్విక్గా, ఈజీగా ఇలా ప్లాన్ చేసుకొని చేస్తే తక్కువ టైంలో వంటని కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందు అమ్మవారికి ఎంతో ఇష్టమైన రవ కేసరి చేసుకోవడానికి పావు కప్పు నెయ్యిలో జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసుకొని అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులో 1 కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ రవ్వని ఫ్రై చేసుకోవాలి. పక్కన వేరే బౌల్ పెట్టుకొని అందులో 1 కప్పు రవ్వకు 3 కప్పుల వరకు వాటర్ పోసుకొని 1 స్పూన్ యాలకుల పొడి, చిటికెడు ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ పూర్తిగా మీ ఆప్షనల్ అండి. ఈలోగా మనకి రవ్వ కూడా నెయ్యిలో మంచిగా ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం ఇందులో ఇందాక బాయిల్ చేసుకున్న వాటర్ని కొద్ది కొద్దిగా ఈ రవ్వలోకి యాడ్ చేసుకుంటూ ఈ విధంగా మిక్స్ చేసుకుంటే మనకి ఎక్కడ లమ్స్ అనేవి ఫామ్ అవ్వవండి. ఇప్పుడు 1 కప్పు రవ్వకి 1.5 కప్పు వరకు నేను షుగర్ యాడ్ చేసుకున్నానండి. ఈ కొలత మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. స్వీట్ అనేది ఎక్కువగా కావాలి అనుకుంటే 2-3 స్పూన్స్ ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. పంచదార మొత్తం కరిగిన తర్వాత కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని ఇంకొకసారి మొత్తం మిక్స్ చేసుకుంటే మనకి రవ్వ కేసరి రెడీ అయిపోతుంది. ఇప్పుడు మన సెకండ్ రెసిపీ వచ్చేసి మినపగారెలు. లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా చాలా బాగుంటాయి. సో ఈ ప్రాసెస్ ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను 1 గ్లాస్ వరకు మినపగుండ్లు తీసుకున్నానండి. అందులో వాటర్ యాడ్ చేసుకొని 2-3 సార్లు నీట్గా క్లీన్ చేసుకొని ఆ వాటర్ని వంపేసి మళ్ళీ ఫ్రెష్గా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని 4 to 5 గంటల వరకు మనం పప్పుని నానబెట్టుకోవాలి. చూసారు కదా, మనకి గుండ్లు అనేది పర్ఫెక్ట్గా మంచిగా నానిపోయి ఉన్నాయి. ఆ వాటర్ అన్నీ డ్రైన్ చేసేసుకొని మిక్సర్ జార్లోకి పప్పు యాడ్ చేసుకొని ఈ విధంగా రుబ్బుకోవాలండి. కొద్ది కొద్దిగా అవసరమైతే వాటర్ యాడ్ చేసుకుంటూ రుబ్బుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ చేసుకునేవారైతే గ్రైండర్లో కూడా రుబ్బుకోవచ్చండి పిండిని. ఇప్పుడు అందులో సన్నగా తరిగిన అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర, 2 స్పూన్ల వరకు బియ్యం పిండి, టేస్ట్కి సరిపడా సాల్ట్, చిటికెడు వంట సోడా వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని కనీసం 5 నిమిషాల పాటు అయినా కలిపితే మనకి గారెలు సాఫ్ట్గా వస్తాయండి. ఇలా కలుపుకున్న పిండిని కొద్దిగా తీసుకొని వాటర్లోకి యాడ్ చేస్తే ఇలా పైకి తేలితే మనకి పర్ఫెక్ట్గా పిండి రెడీ అయినట్లు. చేయి తడుపుకొని కొద్దిగా పిండి తీసుకొని ఈ విధంగా గారెలాగా ప్రెస్ చేసుకొని వేడిగా ఉన్న ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
ఇలా హ్యాండ్తో వేసుకోవడం కష్టంగా అనిపిస్తే టీ గరిటెని యూజ్ చేసి కూడా ఈ విధంగా వేసుకోవచ్చండి. లేదంటే ఒక కాటన్ క్లాత్ మీద కూడా గారె వేసుకొని వేసుకోవచ్చు. సో ఈ విధంగా ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్ కూడా ఫ్లిప్ చేసి 2 సైడ్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ విధంగా ప్లేట్లోకి తీసుకుంటే మనకి మినపగారెలు అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి. ఇదే విధంగా పిండి అంతా వేసుకోవాలి. ఇప్పుడు మన థర్డ్ రెసిపీ వచ్చేసి చక్కెర పొంగల్. దీనికోసం ముప్పావు కప్పు బియ్యాన్ని, మిగిలిన పావు కప్పు పెసరపప్పుని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న పెసరపప్పు బియ్యంలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని 2-3 సార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పెసరపప్పు బియ్యానికి 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేటట్లు కలుపుకొని రైస్ని కుక్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి రైస్ అనేది పొడి పొడిగా మంచిగా కుక్ అయిపోయి ఉంది. పక్కన వేరొక గిన్నెలో ముప్పావు కప్పు పంచదార, అరకప్పు బెల్లాన్ని వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇవి కరిగించుకోవాలి. మనకి ఎటువంటి పాకం అనేది అవసరం లేదండి. ఇలా కరిగించుకున్న దాన్ని ఇలా రైస్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకున్న పాకాన్ని అన్నానికి పట్టే విధంగా ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా కలుపుతూనే ఉండండి, లేదంటే అడుగు అంటుతుంది. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవడం కోసం ఒక కడాయిలో నెయ్యి వేసుకొని ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పు పలుకులు, కిస్మిస్ కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఈ అన్నంలోకి యాడ్ చేసుకొని ఇంకొద్దిగా నెయ్యి వేసుకొని ఇంకొకసారి మొత్తం కలిపేసుకొని చిటికెడు పచ్చకర్పూరం కూడా యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి, మనకి చక్కెర పొంగల్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మన ఫోర్త్ రెసిపీ వచ్చేసి చింతపండు పులిహోర. మనకి గుడిలో ప్రసాదం ఎంత టేస్ట్గా ఉంటుందో సేమ్ ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్లో చేస్తే మీకు కూడా అదే టేస్ట్ అనేది వస్తుంది. 80 గ్రాముల వరకు నేను చింతపండు తీసుకొని క్లీన్ చేసుకున్నానండి. నీట్గా పిక్కలు అవి తీసుకొని ఒకసారి వాటర్తో కూడా క్లీన్ చేసుకొని గోరువెచ్చని నీళ్ళు పోసుకొని ఒక పావు గంట వరకు ఈ చింతపండుని నానబెట్టుకోండి. ఇక్కడ నేను 1 కేజీ వరకు రైస్ తీసుకుంటున్నానండి. నేను నానబెట్టుకున్న 80 గ్రామ్స్ చింతపండుకి 1 కేజీ వరకు రైస్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. అంటే చింతపండు పులుపుని బట్టి కొంచెం అటు ఇటుగా సరిపోతుందన్నమాట. సో ఇక్కడ వాటర్ యాడ్ చేసుకొని 2 టైమ్స్ నీట్గా క్లీన్ చేసుకొని 1 కప్పు బియ్యానికి 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకొని రైస్ని కుక్ చేసుకోండి.
రైస్ కుక్ అయ్యేలోపు మనం చింతపండు గుజ్జు తీసి ఉడకబెట్టుకుందాము. చింతపండుని ఇలా బాగా పిసకాలి. మనం వేడి నీళ్ళు పోసాం కదా ఇందాక, చూడండి మనకి చింతపండులోని గుజ్జు బాగా వస్తుంది. ఈ చింతపండుని ఒక స్ట్రైనర్లోకి యాడ్ చేసుకొని ఈ విధంగా గుజ్జుని సపరేట్ చేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువగా వేసుకోకూడదండి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు 4-5 పచ్చిమిర్చి తీసుకొని మధ్యలోకి ఇలా తుంపేసి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అలానే 2 స్పూన్ల వరకు కల్లుప్పు, హాఫ్ స్పూన్ వరకు పసుపు, 1 స్పూన్ వరకు నూనె వేసుకొని ఒకసారి మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలి. స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చింతపండు గుజ్జుని ఉడికించుకోవాలండి. ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ చింతపండులో ఉడికిన ఈ పచ్చిమిర్చి కూడా మనకి పులిహోరలో తింటూ ఉంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదా, ఇలా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది పూర్తిగా ఆరనివ్వాలి. ఈలోపు మనకి రైస్ కూడా కుక్ అయిపోయి ఉంది. పులిహోర కలుపుకోవడం కోసం రైస్ అనేది మనం ఆరబెట్టుకోవాలండి. సో ఒక గిన్నె తీసుకొని నేను రైస్ అనేది వేసి ఆరబెట్టుకున్నాను. ఈ రైస్ అనేది ఆరిపోయేసరికి మనం తాలింపు వేసుకుందాము. కడాయిలో 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని అరకప్పు పల్లీలు, శనగపప్పు, మినపగుండ్లు, జీలకర్ర, ఆవాలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత 4 ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసి ఇంకొకసారి కలిపి ఒక గుప్పెడు కరివేపాకు వేసి కలుపుకోవాలి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ ఇంగువ, హాఫ్ స్పూన్ పసుపు వేసి ఇంకొకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు చల్లారిన అన్నంలో చింతపండు గుజ్జు కొద్ది కొద్దిగా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. అలాగే తాలింపు కూడా వేసుకొని ఇంకొకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. అంతే అండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. అండ్ ఇప్పుడు మన లాస్ట్ ఫిఫ్త్ రెసిపీ వచ్చేసి పెరుగు దద్దోజనం. సో ఈ ప్రాసెస్ ఎలా చేయాలో చూసేద్దాం. ఇందాక మనం పులిహోర కోసం కుక్ చేసుకున్న రైస్ని కొద్దిగా తీసుకొని ఇలా స్పూన్తో వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా నలిపితే మనకి మెత్తగా అవుతుంది. ఈ అన్నం చల్లారేలోపు మనం తాలింపు పెట్టుకుందాము. తాలింపు కోసం ముందుగా 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని అందులో హాఫ్ స్పూన్ శనగపప్పు, మినపగుండ్లు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, 4-5 మిరియాలు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని ఇంకొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకొని అన్నం మొత్తం కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోవాలండి. అన్నం మనకి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పెరుగు అనేది కలుపుకోండి, లేదంటే విరిగినట్లు అయిపోతుంది. పెరుగు కలిపిన తర్వాత కాచి చల్లార్చిన పాలను కూడా ఒక అరకప్పు వరకు తీసుకొని కలుపుకోవాలి. అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది ఉండే విధంగా చూసుకోండి. ఇప్పుడు చల్లారిన పోపును కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఇంకొకసారి మొత్తం కలిపేసుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. అంతే అండి, అమ్మవారికి ఇష్టమైన 5 నైవేద్యాలు మనకి గంటలో రెడీ అయిపోయాయి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.